ఆయన దానికి గైడాజర్ అయ్యారట. ఓడిపోయిన తర్వాత ఒక్కసారి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆయన కలలేని పరిస్థితి. వాళ్ళు కూడా పార్టీ మారమని చెప్తున్నారు వాళ్ళ ఫాలోవర్స్ అందరూ, ఇక చాలు ఇదని.
రెండు పద్యాలు చెప్తా, ఒకటి జగన్ పరంగా, ఒకటి చంద్రబాబు పరంగా.
ఓకే.
కూరిమికల దినములలో నేరములేనడు కలుగనేరు, ఆ సరసము విరసంబైనను నేరములే కలుగతోచు నిక్కం సుమతి. రెండవది, తెప్పలు 10,000, అది తెప్పలుగా చెరువు నిండిన కప్పలుగా 10,000 చేరు కదరా సుమతి. అంటే ఒకటేమో చెడిపోయి సరసం విరసమైన పరిస్థితి, రెండోదేమో ఇక్కడ చెరువులో బాగా నీళ్లు చేరాయి కాబట్టి వెంటనే కప్పలు వచ్చి మేము దూకుతామంటే మేము దూకుతామని. ఎవరైతే పవన్ కళ్యాణ్ జనసేనానిగా ఆయన చాలా తీవ్రమైన భాషలో మాట్లాడుతున్నప్పుడు ఆయన మీద అంతకంటే తీవ్రంగా దాడి చేశారో వాళ్ళందరూ ఇప్పుడు ఇటు ఈ డైరెక్షన్ మార్చారు.
అవును.
ఇది జే ఫర్ జగన్ నుంచి జే ఫర్ జనసేనకు వీళ్ళు మారుతున్నారు. So J is common, J కామన్గానే ఉంది, బట్ జే ఫర్ జగన్ కాదు ఇది, ఇప్పుడు జే ఫర్ జనసేన అన్నట్టుగా ఇప్పుడు మారుతూ ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఎట్టకేలకు నిన్న మీతో నేను దాగుడు మొదలు ఎంతకాలం రెడ్డి గారు మీరు చేరితే చేరండి ఎవరికా దాని గురించి ఎంతకాలం మీకు I think మీకు గుర్తు కూడా ఉంటుంది మనం.
అవును. అవునవునవును.
సో ఈ దాగుడు మూతలు ఆపి ఇప్పటికైనా ఎట్టకేలకు చిట్ట చివరికి కట్టకడపడికి ఆయన జనసేనలోకి వెళ్దామని బహిరంగంగా చెప్పడం, లేఖ రాశాడు, రైట్ రాయల్. ఆయన మిగతా వాళ్ళలా కాదు, 2022 నుంచి ఆయన బలవంతపు మాఘస్నానంలాగా అక్కడ ఉంటున్నారు. బలవంతపు మనసు లేని మనువే అనేది చాలా స్పష్టమైపోయింది కదా ఇప్పటికే. ఆయనకు ఫిర్యాదులు ఇందులో చెప్పారు. ఒకటేమో తనను మారమనడం, రెండోది ఒంగోలుకు మాగుంట శ్రీనివాసరెడ్డిని పెట్టమంటే పెట్టకుండా అక్కడెక్కడి నుంచో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పెట్టారు. ఆయనేమో అంత పెద్ద నాయకుడా, ఎక్కడంటే అక్కడ గెలవగలిగినంత ఇది ఉందా.
అవును.
మూడోది అనేక నిర్ణయాలు నాకు బాధ కలిగించాయి. నాలుగోది దుర్భాషలు ఆడకూడదు ప్రత్యర్థుల మీద. ఒక విషయం ఏమంటే ఈ అంశంలో మటుకు బాలినేని అప్పుడప్పుడు తన అసంతృప్తి వెలిబుచ్చటం, దాంతో ఇలా అన్నాడు కాబట్టి ఈడేదో జనసేనకు దగ్గర అవుతున్నాడని కథనాలు రావటం, ఇదంతా కూడా జరిగింది.
చాలా రోజులు బట్టి వస్తుంది.
పవన్ కూడా ఒక దశలో అభినందించాడు, బాలినేని లాంటి వాళ్ళు కొంచెం గట్టిగా నిలబడి మంచిగా మాట్లాడితే మంచిది, మీ వాళ్ళకు నేర్పించండి అని.
అవును.
అప్పుడే అక్కడ ఎవరో ఒక వైశ్యుడి మీద ఏదో ప్రకాశం జిల్లాలోనే కదా,
అదే రాయపాటి అరుణ మీద వీళ్ళ ఫాలోవర్ ఎవరో ఒక అతను అర్ధరాత్రి కాడ ఫోన్ చేసి ఇబ్బంది పెడితే ఆవిడ వెళ్ళి కేసు పెట్టింది.
అవును,
కేసు పెడితే ఈయన కూడా తిరిగి ఆవిడ మీద కేసులు పెట్టింది.
యా,
పెడితే పవన్ కళ్యాణ్ గారు ఒక మెసేజ్ ఇచ్చారు, ఆ మహిళల మీద మీరు ఎలా మీరు ప్రతాపం చూపిస్తారు, ఇది తప్పు కదా బాలినేని అంటే ఈయన వెంటనే కేసులు వాపసు తీసుకున్నారు.
అవును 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 తీసుకున్నారు. సుబ్బారావు అని ఒక ఆయన చేసిన ఘటన కూడా, కొన్ని ఘటనలు జరిగాయి ప్రకాశం జిల్లాలో, సందేహం ఏం లేదు.
అవును. కొట్టింది. అవును.
ఇంకా చాలా ఆసక్తికరం ఏంటంటే ఎన్నికల్లో పోరాటం అది ఇదే కాదు, అంతకుముందు మంత్రి పదవి వదులుకొని మరి జగన్తో వచ్చిన వ్యక్తి ఓడిపోయిన తర్వాత కూడా ఈవీఎంలో కేసేసి వైసీపీ కొంచెం 4 రోజులు నడవడానికి ఊపిరి పోసింది కూడా బాలినేనే.
అవును.
అంటే అటువంటి ఆయన ఇంకా ఇక్కడ ఇవ్వలేను నేను అని పూర్తిగా నిర్ణయించుకొని రాజీనామా రాశారని మనం అనుకోవాల్సి వస్తుంది. ఇంకా అక్కడ ఆయన గుడ్ బై చెప్పాడు, ఇక్కడ పవన్ welcome చెప్తాడా, చెప్తే ఏ పద్ధతిలో చెప్తాడా అది చూడాలి. 22న కలుస్తాడు అంటున్నారు కాబట్టి అపాయింట్మెంట్
ఆహా, ఈయన 22ని కలిసేది ఉదయభాను గారండి.
ఉదయ్ భాన్, సారీ I'm సారీ, ఈయన ఈరోజు ఉన్నాడు కాబట్టి ఈయన తర్వాత ఉదయ్ భాన్, ఇంకా 2-3 పేర్లు వస్తున్నాయి.
ఈరోజు ఈయన ఈరోజు ఆల్రెడీ విజయవాడలో ఉన్నాడు ఈయన. ఇంకా కిలారి రోశయ్య.
కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డిని పవన్ కళ్యాణ్ చేర్చుకుంటే అది ఒక కొత్త మలుపు అవుతుంది, ట్విస్ట్ అవుతుంది. ట్విస్ట్ ఎందుకు అవుతుందంటే ప్రధానంగా గోదావరి జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా ఉంటున్నటువంటి జనసేనకు చాలా కీలకమైన కోస్తా జిల్లాలో, అందులో కూడా ప్రకాశం జిల్లాలో రావటం, ఆ తర్వాత గుంటూరు, నెల్లూరు ఇలా విస్తరించేటైతే కనుక జనసేనలోకి పెద్ద తలకాయలు కాస్త మోతుబర్లు రావటం అన్నది ఇప్పటివరకు జనసేన అనేది పవన్ కళ్యాణ్ పవర్ స్టార్గా ఆయనకున్న ఆకర్షణ, సామాజిక మద్దతు ఇదే ఉంది.
అవును.
అభ్యర్థుల్లో ఎక్కువ మంది నాదెండ్ల మనోహర్ లాంటి లేకపోతే రామకృష్ణ లాంటి ఒక ఇద్దరు ముగ్గురిని మినహాయిస్తే మిగిలిన వాళ్ళందరూ సాపేక్షంగా కొత్త వాళ్ళు, ఔత్సాహికులు, అభిమానులు.
అవును.
ఇప్పుడు ఈ బలమైన వాళ్ళు వస్తే ఇది కూడా ఒక శిబిరంగా తయారు కావడానికి కావాల్సిన పునాది ఏర్పడుతుంది. అందులో సామాజిక పొందిక కూడా మారుతుంది. సో ఇప్పుడు వరుసగా ఇద్దరు ముగ్గురు, ఇదివరకు అక్కడ ఆయన దొరబాబు వచ్చాడు, ఆ తర్వాత ఇంకొంతమంది చేరారు. ఇప్పుడు కిలారి రోశయ్య వెళ్ళి చిరంజీవిని కలిసి వచ్చారు కాబట్టి ఆయన కూడా తక్కువ కాదు కదా, ఉమారెడ్డి వెంకటేశ్వర్ల అల్లుడు, బలంగా గెలిచిన వ్యక్తి.
ఆయన ముహూర్తం పెట్టారు.
ఇంకా మూడోది మీరు చెప్పిన గ్రంథి శ్రీనివాస్ భీమవరం.
భీమవరం
అంటే భీమవరంలో అప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయాలు మలుపు తిరగడానికి కారణమైన వ్యక్తే మళ్ళీ ఈ పార్టీలో చేరడానికి రావడం అంటే ఎంత ముఖ్యమైనది. మీరు చూస్తే కనుక ఎన్నికల సభల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడ గోదావరి జిల్లాలో మాట్లాడినా గ్రంథి శ్రీనివాస్ పేరు లేకుండా మీరు ఎప్పుడు
గ్రంథి శ్రీనివాసు, ద్వారంపూడి.
ద్వారంపూడిది అదొక రకమైంది. ఈయనదేమో మీరు కులం అని వెళ్తారేమో, వెళ్ళకూడదు, రాజకీయంగా రాష్ట్రాన్ని కాపాడడం ముఖ్యమని ఆయన చెప్తూ వచ్చారు.
అవును.
సో ఇప్పుడు ఆయన కూడా వస్తే ఆయన వస్తాడని అనడానికి ఆధారాలేమో
అంటే ఆయన తెలుగుదేశం పార్టీకి ఛాన్స్ ఉన్నది అని ఆయన అక్కడ టచ్లో ఉన్నారండి గ్రంథి.
జగన్ అంటే జగన్మోహన్ సమావేశం పెట్టినప్పుడు అందులోకి ఈయన వెళ్ళలేదు, దాంతో సందేహాలు పెరిగాయి.
తాడేపల్లిలో. అవును.
మీరు అన్న ప్రకారం ఇక్కడ రెండు సమస్యలు, కొంతమంది తెలుగుదేశంలోకి, కొంతమంది జనసేనలోకి వెళ్తే మళ్ళీ ఆ కాంపోజిషన్లు, కాన్ఫ్లిక్ట్లు కూడా మళ్ళీ కూటమిలో ప్రవేశించే ఒక అవకాశం ఉంది.
అవును.
సో బాలినేని శ్రీనివాసరెడ్డి చేరిక కేవలం ఆయనకు మాత్రమే పరిమితం అయ్యేది కాదు. దీనికి మీరు సామినేని ఉదయభానును జోడించాలి. సామినేని ఉదయభాన్ కూడా ఫైర్ బ్రాండ్ లీడర్ కింద లెక్క ఒకప్పుడు.
ఫైర్ బ్రాండ్ చాలా కీలకమైన సార్. కష్టకాలంలో కృష్ణా జిల్లాలో నిలబడిన వ్యక్తి ఆయన వైసీపీకి.
అయ్యా జగన్తోనే నిలబడ్డాడు గట్టిగా, అప్పుడప్పుడు టీవీ చర్చలకు కూడా వస్తూ ఉండేవాడు. అంతకుముందు రాజశేఖర రెడ్డితో కూడా వీర విధేయుడిలాగా ఉన్నాడు.
అవును.
ఆయన కూడా వస్తే సోషల్ కాంపోజిషన్, సామాజిక పొందిక చాలా మారుతుంది. వీళ్ళందరినీ కనుక పవన్ కళ్యాణ్ ఎంటర్టైన్ చేస్తున్నాడు, ఎంగేజ్ చేస్తున్నాడు అనుకుంటే తప్పకుండా ఆయన తన పార్టీని బలోపేతం చేసి మరింత పెంచుకోవడం మీద ఒక కన్ను వేసి ఉంచారు.
అవును.
అంటే మొన్న ఎన్డీఏ సమావేశంలో కూడా ఆయన చంద్రబాబును బాగా పొగుడుతున్నారు. అంటే అభినందించడం వేరు, 73 ఏళ్ళ వయసులో కూడా ఓపికగా చేస్తున్నారు, అనుభవం కలిగిన వాళ్ళు, ఇట్లాంటివి కొంచెం ఉదారంగా ప్రశంసిస్తున్నాడు పవన్ కళ్యాణ్. అందులో ఆయన అభిమానుల్లో కూడా అభిప్రాయం ఉంది, మేమంతా మీ వాళ్ళు వచ్చిందంటే మీరేమో ప్రతిసారి ఆయన పొగుడుతుంటే ఎట్లా అన్న.
అవును.
మొత్తానికి అలా పొగుడుతూ ఉన్నప్పటికీ వ్యూహాత్మకంగా జనసేనను పటిష్టం చేసుకోవడం మీద, తన శ్రేణులు పెంచుకోవడం మీద కూడా ఆయన పూర్తిగా దృష్టి పెడుతున్నాడని అర్థమవుతుంది. ఇంకొకటి నేను మీకు ఎన్నికల పోటీ అప్పుడే, పోలింగ్ అప్పుడు ముందే చెప్పాను, పవన్ కళ్యాణ్ గతంలో లాగా ఎవరో ఒకరు వస్తే చాలని అనుకోవడం లేదు.
అవును.
రిసోర్స్ఫుల్ are experienced hold ఉన్నవాళ్ళు, అంటే వనరులు ఉండాలి, పట్టు ఉండాలి, మూడోది అనుభవం, ఏదో ఒక విధంగా పార్టీకి ప్లస్ అయ్యేవాళ్ళు, అసెట్స్ అయ్యేవాళ్ళని తీసుకోవాలి అనే ఒక ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును.
వీళ్ళందరూ ఆ జాబితాలో ఇమడతారు. మరి తర్వాత తర్వాత ఏం జరుగుతుంది, బాలినేని కలిశాక మాట్లాడతారు అంటున్నాడు ఆయన. అంటే బాలినేని కలవడానికి ఇష్టపడడం, ఒప్పుకోవడమే ఒక ముఖ్యమైన పరిణామం కదా.
ముఖ్యమైన విషయం. అవును.
కాబట్టి ఆయన సీనియర్ మోస్ట్, నిస్సందేహంగా బాలినేని సీనియర్ మోస్ట్ కింద లెక్క.
కీలక ఘట్టం ఇంక అయిపోయింది ఇంక. అవును.
అంటే వైవి సుబ్బారెడ్డిని ఆయన కూడా ఆ జిల్లానే, ఆ బంధువు కూడా, ఈయనకు వచ్చేసరికి ఎప్పటి నుంచో ఉన్నాడు. కాబట్టి ఏం జరుగుతుందో మనం చూడాలి. ఈ తెలుగుదేశంలో దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా మనం గమనించాలి.
అవును.
ఇప్పుడు తెలిసే ఇద్దరు వర్క్ డివిజన్ చేసుకొని వాళ్ళని వాళ్ళు, వీళ్ళని వీళ్ళు ఇలా చేర్చుకుంటున్నారా, లేక at the cost of the other ఇంకొకరి బదులు తమ పెరగడానికి ప్రయత్నం చేస్తున్నారా?
అవును.
ఇది ఇక్కడ క్రూషియల్ క్వశ్చన్. బాలినేని, ఉదయభాను ఇలాంటి వాళ్ళు కలిసిన తర్వాత అటు ఇటు వచ్చే రియాక్షన్స్ని బట్టి మనకు ఈ విషయంలో క్లారిటీ వస్తుంది. జగన్ను వదిలే బ్యాచ్ పెరుగుతుందనడంలో ఏం సందేహం లేదు, పెరుగుతుంది ఆ బ్యాచ్
ఓకే
పెరుగుతుంది, అందులో ఏం డౌట్ లేదు.
సార్. ఓకే.
ఎందుకంటే కార్యక్రమం కూడా లేదు వైసీపీకి,
కార్యాచరణ లేదు అసలు. ఎందుకు?
కార్యాచరణ లేదు. ఎప్పుడు అప్పుడప్పుడు ఇది అంటుంటే నేను వాస్తవంగా అంతకుముందు కూడా అనేవాడిని, అది వై జగన్ను చంద్రబాబును విమర్శించటం అనేది అధికారంలో ఉన్నప్పుడైనా లేనప్పుడైనా అదొక్కటే అజెండా ఎలా అవుతుంది? What is the proactive agenda?
అవును.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా మాలాంటి వాళ్ళ మీద చాలా కామెంట్స్ పెడుతున్నారు వాళ్ళు. అంటే అంతకుముందు అంతా ధర్మరాజ్యమే నడిచింది, ఒక్కసారిగా ధర్మరాజ్యం పోయి ఇంకొక రాజ్యం వచ్చింది. అప్పుడున్న తప్పులు అప్పుడున్నాయి, అప్పుడున్న మంచి అప్పుడుంది, ఇప్పుడు ఇంకో భిన్నమైనటువంటిది. బీజేపీతో ఇద్దరు బాగానే ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏమంతా తలకిందులు అయిపోయినట్టు ఇంకా మీరు నోరెత్తకూడదు, మీరు మరింతగా దీన్ని తిట్టాలి, మీరు ఇంతటితో ఆపేశారు, ఈ విధంగా మాట్లాడుతుంటే అసలు అర్థం కావట్లేదు.
అవును. హ్మ్. ఓకే.
ఇది వైసీపీ వాళ్ళు ఎందుకంత ఏదో ధర్మాగ్రహంలాగా ఇప్పుడున్న దాన్ని పూర్తిగా తిట్టేయాలి, అలా తిట్టలేదు జగన్, లేకపోతే కొంచెం రెండు వైపులా చూద్దాం అన్నందుకే కదా కోపం వచ్చింది.
హ్మ్. <chuckles>
అది వాళ్ళది కూడా చాలా పొరపాటు. అంత గొప్పగా ఇంకేమీ లోపమే లేదు, అంత అద్భుతంగా చేశారనేంత పరిస్థితి ఏం లేదు. కనీసం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అయినా తొందరగా తెప్పరిల్లి రంగంలోకి దిగింది ఏం లేదు.
ఓకే.
ఒక 15 రోజులకు ఒకసారి వెళ్ళటం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దాని మీద మాట్లాడటం, మళ్ళీ అంతే అంతే అవుతుంది.
అవును.
నేను చివరిగా అప్పుడు ఒకసారి ఏదో అందరితో కలిసినప్పుడు అప్పుడప్పుడు మీకు చెప్తుంటా కదా, అప్పుడు సలహా ఇచ్చేదాన్ని నేను, మరి మీరు మాట.